జీవితంలో ఎప్పుడు ఎదురయ్యే అత్యంత బాధాకరమైన సంఘటనలలో ఒకటి ఏంటంటే, మనం ఖర్చు చేసి కష్టపడి ఎంతో ఇష్టంగా సంపాదించుకొని ఇక దాన్ని పొదుపుగా పెట్టుకుంటూ బంగారం, విలువైన నగలు అనేవి చేపించుకుంటూ ఉంటామన్నమాట. అయితే ఈ బంగారం నగలు అనేయండి ఒక్కొక్కసారి అనుకోకుండా వేరే చేతిలోకి వెళ్ళిపోయే సందర్భాలు కూడా వస్తూ ఉంటాయి. ఆ భావన, ఆ బాధ మన హృదయంలో గాయంలా ఉంటుంది. ఒక్క నిమిషంలో ఆ విలువైన వస్తువుల్ని మన నుంచి దూరం అయిపోవటం మన జీవన శైలిని, మన గౌరవాన్ని కూడా ఇక ఎలా ఉంటుందంటే బాధాకరమైన విషయంగా మార్చేస్తుంది. మనం ప్రయత్నించిన ప్రతి మార్గం విఫలమవుతూ ఉంటుంది. చుట్టుపక్కల వారి సలహాలు, రహస్య పద్ధతులు అనేవి ఎలాంటి ఫలితాన్ని చూపవు. కాకపోతే ఈ ఒక్క పరిహారం చాలండి, తాకట్టు పెట్టిన నగలు తిరిగి పొందటానికి ఒక అద్భుతమైన పరిహారం అయితే మీకు ఈ వీడియోలో ఉంది అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఏమిటంటేనండి, ఇప్పుడు ఈ ఒక్క పరిహారం ద్వారా ఈ తాకట్టు పెట్టిన బంగారం తిరిగి మన చేతికి వచ్చే అవకాశం ఉంటుంది. ఇది సాధారణ పరిహారం అయితే కాదు. ఇది మనసుకు, ఆత్మకు నేరుగా రీసెట్ అయ్యే ఒక పవర్ఫుల్ స్టార్టింగ్ అనేది చెప్పాలి. ఈ పరిహారం మొదట మన బంగారానికి, విలువైన వస్తువులకి ప్రత్యేకమైన అవకాశాన్ని ఇస్తుంది. మనం ఈ బంగారం కోసం చేసిన, అంటే ఈ బంగారం అండి చేపించుకోవటానికి పడిన కష్టం, ఎన్నో రాత్రుల ఆలోచనలు, ఇవన్నీ కూడా అండి మన ప్రేమ వాటి మీద ఈ పరిహారంలో ఒక ఎనర్జీగా మారతాయని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, కొందరి జీవితంలో ఒక్కొక్కసారి, అందరి జీవితంలో కొన్ని సందర్భాల్లో ఒక చిన్న తాకట్టు అనేది మన ఆనందాన్ని, మన సంపదని, మన మనసుని ఒక్కసారిగా నిలిపివేస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఆ తాకట్టు కష్టాలు ఎలా ఉంటాయంటే ఇంకా అసహనం, మనసులో అంతా కూడా ఆందోళనతో నిండిపోయి ఉంటుంది. ఏ పని చేసినా అసలు చేయబుద్ధి కాదు. కానీ ఈ పరిహారం ద్వారా ఈ తాకట్టు ఎనర్జీని మళ్ళీ మన వైపుకి మార్చడం, ఆ నష్టాన్ని ఆపర్చునిటీగా మార్చడం సాధ్యమవుతుంది. మనం గతంలో వదిలేసిన ఈ బంగారం ఇప్పుడు మళ్ళీ మన చేతిలోకి రావటానికి సిద్ధమవుతుంది ఈ పరిహారం చేస్తే అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ఒక్కొక్కసారి అనుకోని ఖర్చులు అనేవి వచ్చేస్తూ ఉంటాయి, హెల్త్ పరంగా కానీ ఇంకేదైనా సమస్యల పరంగా కానీ. అలా వచ్చినప్పుడు వెంటనే దిక్కుతోచని స్థితిలో ఏం చేస్తారు, ఎవరైనా సాధారణంగా ఇంట్లో ఎంతో అంత బంగారం ఉంటే దాన్ని తీసుకువెళ్ళి తాకట్లో పెట్టి ఆ డబ్బులు తెచ్చుకొని అప్పటికి ఆ ఖర్చుని ఇచ్చేసుకుంటారు. అయితే తర్వాత తీర్చేసుకోవచ్చు కదా అని అనుకుంటారు. కానీ ఒక్కొక్కరికి సాధ్యమవుతుంది, ఇంకొకరికి కొద్దిగా ఆలస్యం అవుతుంది. కొంతమంది అయితే పూర్తిగా పోగొట్టుకుంటూ ఉంటారనే చెప్పాలి. ఎందుకంటే పరిస్థితులు అనేవి వారి చుట్టూ అలా చేరుతూ ఉంటాయి, ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటాయి. ఇక అటు విడిపించుకోలేక ఇటు వచ్చిన దాన్ని ఎలా ఆపుకోవాలో తెలవక నానా అవస్థలు పడుతూ ఉంటారు చాలా మటుకు అని కూడా చెప్పవచ్చు. అయితే ఈ పరిహారం అండి ఒక్కసారి ప్రారంభించినప్పుడు మనం మొదట బంగారం కోసం ఉన్న ఇక డీప్ ఎమోషనల్ కనుక కనెక్ట్ అయితే ఈ సంపద కోసం చేసే పడే కష్టము, ఆ విలువైన వస్తువు కోసం పడిన బాధ, ఆరాటం అన్నీ కూడా అన్నమాట.
ఇక మళ్ళీ మన వైపు వస్తాయి. మనం కష్టపడి పెట్టుకున్న బంగారాన్ని మనం విడిపించుకోగలుగుతాం అన్నమాట. ఆ విలువైన వస్తువుల కోసం పడిన బాధ అన్నీ కూడా అండి తొలగిపోయి ఈ పరిహారం ద్వారా మనం ఎనర్జీని మళ్ళీ తీసుకొని మనకు రావాల్సిన బంగారాన్ని మనం విడిపించుకోగలుగుతాం అన్నమాట. ఇక ఒక్కొక్కసారి కొంతమంది విడిపించుకోలేక చేతిలో ఉండనీయకుండా ఉన్న బాధ అనేది ఇప్పుడు ఒక పవర్ఫుల్ పరిహారం అనేది అయితే మీకు తెచ్చిపెడుతుంది అనమాట. ఇప్పుడు మనం చూసుకోబోయే పరిహారం అనేది మీకు దూరమైన సొమ్ముల్ని మీ దగ్గరికి మళ్ళీ అట్రాక్ట్ చేస్తుంది అని కూడా చెప్పాలి. ఇది ఒక పరిహారం మాత్రమే కాదండి, ఇది మన భావోద్వేగాలను, మనలోని ఏంటంటే టెన్షన్స్ని, మన లైఫ్లోని ఆర్థిక మానసిక ఒత్తిళ్ళని సులభతరం చేసే ఒక అద్భుతమైన పరిహారం అని కూడా చెప్పాలి. ఈ పరిహారం చేసిన తర్వాత అండి మనం నమ్మకానికి, శాంతికి, సుఖానికి డోర్ అనేది తెరవాలన్నట్టుగానే ఉంటుంది. మన బంగారం మళ్ళీ మన చేతిలోకి సేఫ్గా వచ్చే ఒక అద్భుతమైన పరిహారం ఇది అని కూడా పండితులు అంటున్నారు. ఏంటంటే ఈ పరిహారం ప్రారంభించినప్పుడు మీరు మీ ఇష్టమైన బంగారం, ఆ నగలు, ఆ విలువైన వస్తువుల కోసం చేసుకున్న కష్టాన్ని, ప్రేమని, నిరంతరం ప్రయత్నాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పరిహారాన్ని చేస్తే చాలు, మీకు అద్భుతాలే జరుగుతాయి అని కూడా పండితులు అంటున్నారనమాట. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఇందులో చాలా మెయిన్ అంటే మెయిన్ పాయింట్స్ అయితే ఉన్నాయి. స్కిప్ చేస్తూ వెళ్తే మళ్ళీ మీకు అర్థం కాకుండా పోతుంది. అంతేకాదండి, మీరు వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఏంటంటేనండి, మన జీవితంలో కొన్ని నక్షత్రాలు మనకు అనుకోకుండా తాకట్టు లాంటివి ఏర్పరుస్తూ ఉంటాయి. ఏమిటంటేనండి, ప్రతి ఒక్కరి జీవితంలో అన్నమాట, ఇక మనిషి జీవితంలోనే చెప్పచ్చు, కొన్ని కష్ట సమయాల్లో మనకి అత్యంత విలువైన బంగారం నగలు అనుకోకుండా వేరే చేతులలో పెడుతూ ఉంటాం డబ్బుల కోసం. ఈ ఒక భావన అనేది ఆ నష్టాన్ని తట్టుకోలేదనే చెప్పాలి. ఏంటంటే మన సొమ్ములని వేరే వారి చేతిలో ఉన్నప్పుడు ఆ బాధ ఎంత నరకంగా ఉంటుందో అనుభవించే వారికి మాత్రమే తెలుస్తుందన్నమాట. అయితే ఈ పెట్టిన దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ఇలా పెట్టిన వారు దానికి సముచితమైన మార్గాల్ని ప్రయత్నించినప్పటికీ ఆ ప్రయత్నాలు అనేవి ఫలితం ఇవ్వకపోవటం, అలాగే ఇలా చేస్తూ ఉన్నప్పుడు మనలో ఒక అసహనం, నిరాశ అనేది తీసుకువస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. అయితే ఈ పరిహారం అండి, ఆ తాకట్టు పెట్టిన నగల్ని మన వైపుకు తిరిగి లాక్కొని మన బంగారం, మన విలువైన వస్తువులను అనమాట సెక్యూర్గా తిరిగి పొందే అవకాశాన్ని ఇస్తుంది. ఇది కేవలం ఒక సాధారణ పరిహారం మాత్రమే కాదు, ఇది ఒక ఆత్మబలాన్ని, భావోద్వేగాల్ని, ఆత్మీయ శక్తిని మళ్ళీ ఈ మనకి తిరిగి తీసుకువచ్చే ఒక అద్భుతమైన పవర్ఫుల్ ప్రారంభం అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, మనకి ప్రతి ఒక్క దానికి మార్గాలు ఉంటాయి, కాకపోతే మనకి తెలియదన్నమాట. మనం తెలుసుకున్నామనుకోండి, ఇక మనం బాధపడే అవసరమే లేదు అని కూడా పండితులు చెప్తున్నారు. ఏంటంటే చాలా మటుకు పెట్టేసిన తర్వాత ఇక ఏదన్నా మన ఇంట్లో వస్తువు బయటకు వెళ్ళిందంటే ఇంకా ఎలా ఉంటుంది, రాత్రి పడుకున్న నిద్ర పట్టదు, ఇంకా పదే పదే ఆ వస్తువులే గుర్తుకు వస్తుంటాయి, ఆ వస్తువులు జమ చేసుకోవటానికి పడిన కష్టం గుర్తుకొస్తుంది. ఇవన్నీ కూడా ఆలోచించుకుంటూ దాన్ని మళ్ళీ ఎలా తెచ్చుకోవాలి మన ఇంట్లోకి అన్న ఆలోచనలలో అయితే పడిపోతూ ఉంటారు అందరూ.
అయితే ఇవన్నీ కూడా ఈ పరిహారంలో ఒక ఎనర్జీగా మారి ఈ ఎనర్జీ అనేవి మీరు తాకట్టు పెట్టిన వస్తువుల్ని మళ్ళీ మీ ఇంటికి తీసుకువచ్చే ఒక అద్భుతమైన పరిహారం అని కూడా పండితులు అంటున్నారు. ఒక్కొక్కసారి జీవితంలో కొన్ని కొన్ని అవసరాలు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. ఆ అవసరాల్లో కొన్ని కొన్ని పనులు చేయటంతో ఎలా ఉంటుందంటే నిరాశ, ఆందోళనతో నిండిపోతూ ఉంటుంది మనసు అనేది. కానీ ఈ పరి ఈ పరిహారం మీరు చేశారనుకోండి, అలాంటి వాటన్నిటి నుంచి కూడా మీరు బయటపడతారనమాట. మీకు ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే వస్తాయి. ఇక మన బంగారాన్ని కానీ విలువైన వస్తువుల్ని కానీ అట్రాక్ట్ అనేది చేసుకోగలుగుతాం అనమాట. మన నుంచి దూరం అయిపోయిన వాటిని మనకు మళ్ళీ దగ్గరగా తీసుకొచ్చుకోగలుగుతాం, మన ఇంట్లోకి పెట్టుకోగలుగుతాం అని కూడా మనం చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇలా పెట్టిన వాటిని విడిపించుకోలేకపోతే ఏం ఎందుకు విడిపించుకోలేకపోతామంటే కనుక మన చేతిలో తగినంత డబ్బు లేకపోవటం వల్ల అనమాట. ఆ డబ్బు అనేది సంపాదించుడు మొదలు పెడతారు, ఎట్లయినా సరే తెచ్చుకోవాలి రిటర్న్ అని. కానీ ఎలా ఉంటుందంటే వచ్చిన డబ్బు వచ్చినట్టు ఒక్కోసారి ఖర్చు పెట్టేస్తూ ఉంటాం, అనుకోని ఖర్చులు వచ్చేసి. ఇక ఆ బంగారం మళ్ళీ మన వైపు ఎట్లా వస్తుందా అని ఆలోచిస్తూ ఉంటారు. కాకపోతే ఈ పరిహారం చేశారనుకోండి, మీకు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా బంగారం అయితే తిరిగి మీ ఇంటి వైపుకి వస్తుంది. అలాంటి దారులు అయితే మీకు దొరుకుతాయి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అనమాట. మీరు ఈ పరిహారం ప్రారంభించగానే మనం ఆ బంగారం కోసం చేసిన కష్టాన్ని, ఇంకా మనం పడ్డ బాధల్ని అన్నిటినీ కూడా మర్చిపోతాం. అంత అద్భుతమైన ఒక మంచి మిరాకిల్ అయితే జరుగుతుంది మీకు అని కూడా పండితులు అంటున్నారు. ఇది కేవలం పరిహారం మాత్రమే కాదు, ఇది మన ఒక మంచి ఆర్థిక అభివృద్ధిని కూడా తీసుకువస్తుంది మనకి. మనకు కావలసిన మన నగల్ని మనం విడిపించుకునే స్థాయికి అయితే మనం మళ్ళీ తిరిగి వెళ్తాము అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఈ మధ్య ఎలా ఉందంటేనండి, బంగారం రేటు చూస్తే రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇంట్లో ఉన్న బంగారం కూడా తీసుకువెళ్ళి ఈ విధంగా తాకట్టు పెట్టడం వల్ల ఎంత కష్టంగా ఉంటుందో అంత కష్టంగా ఉంటుందండి అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉన్నారు. కానీ ఏం చేస్తామండి, అవసరానికి ఇక తీ తప్పట్లేదు ఇలా పెట్టడానికి అని చెప్తున్నారు. ఆ పరిస్థితి అనేది అలా వస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి అని కూడా చెప్పవచ్చు. అయితే ఇది హండ్రెడ్ పర్సెంట్ అండి, మీకు ఈ పరిహారం అయితే సిద్ధిస్తుంది, జరిగి తీరుతుంది. ఇది గ్యారెంటీ, ఏ పెద్ద పని కూడా కాదనమాట. దీనికి కావాల్సింది ఒక్కటి మాత్రమే మీరు తీసుకొని చేయొచ్చు. దీనికి పెద్దగా మీరు ఖర్చు చేయవలసిన అవసరం కూడా లేదండి. మీరు నమ్మకంగా దీన్ని, నా బంగారం నాకు తిరిగి వస్తుంది, తాకట్లో పెట్టింది అని మీరు గట్టిగా ఒక మనసులో సంకల్పం పెట్టుకొని చేస్తే చాలు. ఇక వస్తుందా రాదా, అవుతుందా కాదా అని అస్సలు చేయకుండా వస్తుంది, వచ్చి తీరుతుంది అని చెప్పి మీరు చేస్తే సరిపోతుంది. మీకు గ్యారంటీ అండి, వచ్చి తీరుతుంది. దీనికి మీరు పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు.
ఇక ఏమన్నా కొనాల్సిన అవసరం అంతకంటే లేదు. మీకు ఇంట్లో ఉన్న వస్తువులతోనే మీరు ఇది చేసుకుంటే సరిపోతుంది. అయితే మీరు ఏంటంటేనండి, దీన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అన్నమాట. అయితే మీకు దీనికి కావాల్సింది కూడా పెద్ద వస్తువులు ఏం కాదండి, ఒక గాజు సీసా మాత్రమే అన్నమాట. ఏదైనా కప్పు ఆకారంలో ఉన్న ఒక గ్లాస్ బాటిల్ ఉన్నా సరిపోతుందన్నమాట. కొంతమందికి అయితే గాజు కప్పులు ఉంటాయి కదండి, తెల్లగా ట్రాన్స్పరెంట్ అలాంటివి అన్నమాట. బాటిల్ లాంటి గాజులున్నా పర్వాలేదు, గాజు తేనె సీసాలు అలా కూడా ఉంటాయి కదండి కొందరి ఇళ్ళల్లో, అలాంటివి తీసుకున్నా సరిపోతుందన్నమాట. దీనికి పెద్దగా వస్తువులు అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. గాజుదైతే కావాలి. కొంతమంది పిల్లలకి అన్నం పెట్టేటప్పుడు వాడే చిన్న కప్పులు కూడా పెట్టుకుంటూ ఉంటారు, అలాంటి కప్పులు ఉన్నా ఓకే. ఇక మీరేం చేస్తారంటే ఏది ఉన్నానండి, బౌల్ లాగున్నా ఎలా ఉన్నా సరేనండి. కానీ ఒక విషయం గమనించండి, సిల్వర్ ప్లాస్టిక్ కంటైనర్లు మాత్రం కాదనమాట. మీరు ఇలాంటి ఏవి కాదు, మెటల్ వచ్చేసి గాజు గ్లాస్, అది ట్రాన్స్పరెంట్గా కలర్స్ కూడా ఉండకూడదనమాట. ప్లెయిన్ గాజు వస్తాయి చూడండి, అయ్యే ఇక అవి తీసుకుంటే సరిపోతుందండి. ఇంట్లో వాడేదైనా పర్లేదండి, అది కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తుందన్నమాట. ఇక ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, సిల్వర్ ప్లాస్టిక్ కప్పులు మాత్రం అస్సలు వద్దు. ఇది ఏదైనా సరే చిన్న కప్పు సరిపోతుంది, మీరేం పెద్ద తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇక చాలా చిన్న దాంట్లో చేసిన ఫలితం ఉంటుంది. ఇక సిరామిక్ కంటైనర్ కూడా ఒక లేదండి మా దగ్గర అంటే సిరామిక్ కంటైనర్ కూడా వాడచ్చండి. కాకపోతే ట్రాన్స్పరెంట్ది అయితే బాగుంటుంది. కాకపోతే ఇంకా లేదు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారు, ఇంకా మళ్ళీ కొంటాం ఎందుకు చెప్పండి. సిరామిక్ కంటైనర్స్ ఎవరి దగ్గరైనా ఉంటే అవైనా తీసుకోండి. ఇక మీరు ఏ రోజు చేయాలంటే ఏ శుక్రవారం చేసినా సరిపోతుందన్నమాట. మీరు ఇంకా పీరియడ్స్ ఉన్నాయని ఆడవారు చూడాల్సిన అవసరమే లేదు. సరైన శుక్రవారం చేసుకో తీసుకొని చేసేసుకోండి. రాహుకాలం యమగండం లాంటివి చూసుకొని ఆ టైమింగ్స్ తప్పించి మిగతా టైంలో చేసుకున్నా బాగానే ఉంటుందన్నమాట. ఇది ఎందుకంటే గాజులోనే చెయ్యాలి గాజులోనే చెయ్యాలని చెప్పేదండి. ఇలా గాజులో చేస్తేనే ఫలితం అనేది చాలా బలంగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు గాజులోనే ఈ బౌల్ లాంటిదో కప్పు లాంటిదో గిన్నె ఏదో ఒకటి తీసుకొని చేసేయండి. మీ గాజు అనేది లేకపోతేనండి సిరామిక్ కంటైనర్ కూడా బాగుంటుంది. మరి రోజును ఎంచుకోవాలంటే శుక్రవారం అయితే సరిపోతుంది. పీరియడ్స్ టైంలలో మీరు ఆలోచించాల్సిన అవసరము లేదు. సింపుల్గా శుక్రవారం రోజు చేసేసుకోండి చక్కగా. ఇక దీనికి గాజుని ఎందుకు వాడాలంటేనండి, గాజు అనేది ఏ శక్తినైనా అచ్చం ఎలా ఉందో అలా రిసీవ్ చేసే మెటీరియల్ అండి. ప్లాస్టిక్ లాగా శక్తిని అడ్డుకోదు. సిల్వర్ ప్లాస్టిక్ లాగా శక్తి లోపల తగిలి తిరిగి బౌన్స్ అయిపోతుంది అనమాట. గాజు అంటే లోపల పెట్టిన దాని శక్తి నేరుగా బయటికి రిలీజ్ అయ్యేలా చేసే సహజంగా చేసే పదార్థం అన్నమాట. అందుకనే మనం ఈ పరిహారాల్లో గాజును వాడితే శక్తి అడ్డం పడకుండా అది పూర్తిగా బయటికి నెగిటివ్ ఎనర్జీని తీసివేస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇలా గాజు గ్లాస్ తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే మన ఇంట్లో అండి కల్లుప్పు ఉంటుంది కదా, ఆ కల్లుప్పును కూడా మనం తీసుకొని గాజు గ్లాసులో పూర్తిగా నింపేయాలన్నమాట. ఇక ఈ పరిహారానికి వచ్చేసి మనం కల్లుప్పు ఎందుకు తీసుకోవాలి అంటే కనుకండి, ఇది ఒక న్యాచురల్ క్రిస్టల్ అని కూడా చెప్పవచ్చు అనమాట. అంతేకాదు ఈ కల్లుప్పుకి లక్ష్మీదేవికి ఎంతో సంబంధం ఉంది అని కూడా మనందరికీ తెలుసు. ఇక ఈ కల్లుప్పుతో చేసే పరిహారాలు అయితే అద్భుతాలని సృష్టిస్తాయి అని కూడా మన ఇంతకుముందు వీడియోల్లో తెలుసుకున్నాము. అయితేనండి ఈ కల్లుప్పు అనేది మనం సముద్రంలోంచి తీసిన కల్లుప్పును తీసుకోవాలన్నమాట. అయితే దీంట్లో సింపుల్ కానీ ఒక పవర్ఫుల్ శక్తి అయితే ఉంటుంది. ఇది నెగిటివ్ ఎనర్జీని కడిగి కడిగి అడిగి అడిగి వెలికి తీయగలదన్నమాట. అంటే ఎలా ఉంటుందంటేనండి, మన ఇంట్లో కానీ మన మీద కానీ మన వస్తువుల మీద కనపడే దుష్ట దృష్టి, ఆర్థిక అడ్డంకులు అన్నిటినీ కూడా ఈ కల్లుప్పు అండి మంచిగా అట్రాక్ట్ చేసి లాగేసుకుంటుంది. ఇంకా ఈ కల్లుప్పుకి అద్భుతమైన శక్తి అయితే ఉంటుందన్నమాట. అయితే మీరు ఏం చేస్తారంటేనండి, ఈ గాజు గ్లాస్లోకి కల్లుప్పు వేస్తాం కదా, వేసేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే గాజు గ్లాస్ చుట్టూ కూడా అండి మీరు చక్కగా పసుపు తీసుకొని ఇంత నీళ్ళల్లో కలిపి గ్లాస్ మొత్తం చుట్టూ అన్నమాట రాసేయాలి. అసలు గాజుది ఆనవాళ్ళు తెలవకుండా రాసేయాలన్నమాట. మీరు ఫుల్గా అది బౌల్ తీసుకుంటే బౌలు, లేకపోతే గ్లాస్ తీసుకుంటే గా గ్లాస్లో, సీసా తీసుకుంటే సీసాలోనండి మీరు చక్కగా మొత్తం పసుపు అనేది రాసేసేయాలన్నమాట. రాసేసి ఫుల్గా పసుపు రాసిన తర్వాత అండి మళ్ళీ అదే విధంగా మీరు దాంట్లో ఈ కల్లుప్పును కూడా నింపి పెట్టేయాలన్నమాట. ఫుల్లుగా దాని మీద పెట్టేసిన తర్వాత ఏం చేస్తారంటే కొంచెం ఇక మీరు ఫుల్గా పెట్టిన తర్వాత సెంటర్లోనండి ఒక రూపాయి కాయిన్ అనేది పెట్టాలండి. సరిగ్గా ఒక రూపాయి కాయిన్ మీ దగ్గర ఉంటే రూపాయి కాయిన్ లేదా ఐదు రూపాయల కాయిన్ ఉన్నా సరేనమాట. మీ దగ్గర ఉంటే పెట్టేసేయాలి మధ్యలో అనమాట. ఇది గ్లాస్లో మనం పసుపు రాసేసి ఫుల్గా అందులో ఉప్పేస్తాం కదా, మీరు లోపల రాయకూడదు పసుపు, బయటనే రాయాలి పసుపు, గుర్తుపెట్టుకోండి. గ్లాస్ బయట, లోపలేమో ఉప్పుతో నింపేయాలి కల్లుప్పుతో, బయటేమో ఫుల్గా పసుపు రాసేసి చక్కగా పచ్చ గ్లాస్ లాగా తయారు చేసేయాలి. చేసిన తర్వాత సెంటర్లో మధ్యలోనండి మీరు ఇక రూపాయి కాయిన్ అనేది లే పెట్టేసుకోండి, లేదా ఐదు రూపాయల కాయిన్. ఈ కాయిన్స్ కూడా అండి మురికి పట్టిపోయి తుప్పు పట్టినవి కాకుండా కొంచెం మంచిగా ఉన్నాయి తీసుకోండి. ఒకవేళ మురికి ఉంటే పరిహారానికి ముందు ఏం చేస్తారంటే వీటిని పసుపు నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడిగి తూడ్చి, తడి లేకుండా తూడ్చిన తర్వాత ఈ కల్లుప్పు మధ్యలో పెట్టాలన్నమాట. మీరు పెట్టేసిన తర్వాత ఏం చేస్తారంటేనండి, మీరు మీ దగ్గర ఏదైనా డాలర్ ఉంటే కనుక ఇక, లేదా ఆ డాలర్ కాకుండా లేదండి అని అనుకున్నారనుకోండి, ఇక ఈ పరిహారానికి మనం ఒక చిన్న బంగారు వస్తువునైతే ఖచ్చితంగా అవసరం పడుతుందండి. మీ దగ్గర ఒక ముక్కు పుడక ఉన్నా కూడా సరే అన్నమాట, చిన్న కమ్మలే ఉన్నాయి అన్నా సరే అన్నమాట. ఏదో ఒకటి చిన్నది గురిగింజ అంత లేకపోతే ఆవగింజ అంత బంగారం ఉన్నా సరేనండి, మీరు వాడుకోవచ్చు అన్నమాట. ఏం చేస్తారంటే ఎంత చిన్న వస్తువు ఉన్నా కూడా మీరు పెట్టేసుకోవచ్చు. ఇది ఈ కల్లుప్పు పెడతాం కదా, దాని మీద రూపాయి కాయినో ఐదు రూపాయల కాయినో పెట్టి దాని మధ్యలో మళ్ళీ ఈ బంగారు వస్తువుని పెట్టేసుకోవాలన్నమాట. ఇక గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర ఏది ఉంటే అది చిన్నది ముక్కు పుడక కానీ ఏదో ఒకటండి, ఏదన్నా సీలలు కానీ బంగారు ఏది ఉంటే అది ఒక చిన్న బంగారు వస్తువుని మీరు ఇలా సెంటర్లో ఉంచాలన్నమాట. ఉంచేసి ఏం చేస్తారంటే మీరు ఇక దేవుడి గదిలోనండి స్వామివారి ఫోటో ముందు ఏ దేవుడు ఉంటే ఆ దేవుడి ముందు దీపం వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత ఏం చేయాలంటే ఇలా మీ చేతిని బాగా మూసుకొని ఉంచాలన్నమాట. కుడి చేతినండి పిడికిలి బిగించి మూయాలి. ఆ మహాలక్ష్మి తల్లిని మీ మనసులో దర్శించుకోండి. మీ దగ్గర నుంచి దూరం అయిపోయిన వస్తువులు, అలాగే మీకు తాకట్టులో ఉన్న నిలిచిపోయిన చిక్కుకుపోయిన ఆ బంగారపు వస్తువుని మీరు తిరిగి తెచ్చుకోవాలనుకుంటే ఆ వస్తువుని మీ మనసులో స్పష్టంగా విడిగా గుర్తుపెట్టుకోండి. అంటేనండి మీరు పిడికిలు బిగించేటప్పుడు ఏం చేస్తారంటే మీ దగ్గర ఏ బంగారు వస్తువు ఉందో ఇక ఆ వస్తువుని మీరు మనసులో పెట్టుకొని మిగతా మీ చేతిలో ఉన్ ఒక బంగారు వస్తువుని పెట్టేసుకోండి. పెట్టేసుకొని చేతిని బిగించి పట్టుకోండి అనమాట. అయితే మా దగ్గర ఏ వస్తువులు లేవండి, చిన్న వస్తువు ఉంది దాన్నే పెడుతున్నాం ఉప్పు మీద అంటే ఆ కాయిన్ మీద పెట్టే వస్తువునైనా సరే మీరు మీ చేతిలో బిగించి ఇలా పట్టుకొని మీ సంకల్పాన్ని చెప్పుకొని లక్ష్మీదేవిని తలుచుకోనండి. ఆ వస్తువులన్నీ తిరిగి మీరు తెచ్చేసుకున్నట్టు మొత్తం ఒకసారి అలా గుర్తు చేసుకోండి. ఆ వస్తువులన్నీ మళ్ళీ మీ దగ్గరికి తిరిగి వచ్చినట్టు అలా చేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఇక మళ్ళీ దీన్ని తీసి కాయిన్ మీద పెట్టేసేయండి. తర్వాత ఏం చేస్తారంటే దీన్ని అలాగే తీసుకెళ్ళి మీరు బీరువాలో పెట్టేసుకోవచ్చు, లేదా లేదా పూజ గదిలో కూడా పెట్టుకోవచ్చు, లేదా డబ్బులు పెట్టే చోటైనా దీన్ని పెట్టుకోవచ్చు. దీన్ని ఏం చేయాలంటేనండి నెక్స్ట్ ఆదివారం అనమాట. ఇది ఈ కప్పు గాజు కప్పులో మనం ఉప్పు పోసి పసుపు రాసి గాజు కప్పుకు ఉప్పు పోసి కల్లుప్పునేసి రూపాయి కాయినో ఐదు రూపాయల కాయినో పెట్టి బంగారం ఏదో ఒకటి పెట్టి సంకల్పం చెప్పుకొని పెట్టాం కదండి, దాన్ని అనమాట అల్మార్లో పెట్టేసుకోవచ్చు, డబ్బులు పెట్టే దగ్గరైనా పెట్టుకోవచ్చు, పూజ గదిలో అయినా పెట్టుకోవచ్చు. అయితే మనం శుక్రవారం పెడితే నెక్స్ట్ ఆదివారం, అంటే ఇప్పుడు శుక్రవారం పెడితే మళ్ళీ ఆదివారం తీయాలన్నమాట. ఈ బంగారు వస్తువుని తీసి పెట్టేసుకోండి. ఈ కాయిన్ని కూడా మీరు డబ్బులు పెట్టే పెట్టెలోనో మీ బ్యాగ్లోనో ఎక్కడైతే పర్సులో పెట్టుకుంటారో అక్కడ డబ్బు నిల్వ చేసే దగ్గర పెట్టుకోండి. బిజినెస్ వారైతే మీ వ్యాపారం చేసే గల్లా పెట్టెలో పెట్టేసుకోండి. ఇక ఈ ఉప్పుని ఏం చేస్తారంటేనండి, ఈ ఉప్పుని మీరు ప్రత్యేకంగా ఒక స్థలంలో ఒక ప్ర ఒక పాత్రలో లేదా ఒక డబ్బాలో వేసి ఉంచేసేయాలన్నమాట. దీన్ని ఏం చేయాలంటే మీరు ఇల్లు తుడుస్తారు కదా, ఇల్లు తుడిచేటప్పుడు ఆ నీళ్ళల్లో ఈ ఉప్పును వేసి కొద్దిగా పసుపు కర్పూరం అంటే పచ్చకర్పూరం వేసి మీరు ఇల్లు తుడవటానికి ఈ ఉప్పుని ఉపయోగించవచ్చు. అంటే ఈ ఉప్పుని కరిగించకూడదు లేదా పొయ్యకూడదు అనమాట. ఈ విధంగా చేయాలి మనం ఇల్లు తుడిచేటప్పుడు అని కూడా పండితులు చెప్తున్నారనమాట. అంటే మన ఇంట్లో ఇంకా ఏంటంటేనండి నెగిటివ్ ఎనర్జీ అనేది పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. ఇక మనం ఇది వారం వారం చేయాలి అంటే తప్పకుండా ఐదు వారాలు కంటిన్యూగా చేయాలండి. శుక్రవారాలు ఏ శుక్రవారమైనా పర్లేదన్నమాట. శుక్రవారం పెట్టాలి, ఆదివారం తీసేయాలి. నెక్స్ట్ వీక్ కూడా అదే విధంగా చేయాలి. దీనికి టైం అంతా ఏమీ లేదండి. ఉదయం అయినా సరే మీరు టీ టిఫిన్లు తాగైనా చేసుకోవచ్చు, మధ్యాహ్నం చేసినా సరే. మధ్యాహ్నం లోపంటే మిట్ట మధ్యాహ్నం చేయకుండా చేసేసుకోండి, లేదా అభిజిత్ ముహూర్తంలో చేసుకున్నా మంచిదే. ఇక మీరు మటుకు ఈ ఉప్పునండి మర్చిపోకుండా ఇల్లు తుడిచేటప్పుడు నీళ్ళల్లో వేయాలి. మీకు ఒకవేళ ఇష్టం లేకపోతే కనుక ఏం చేస్తారంటే కొబ్బరి చిప్ప ఉంటుంది చూసారా, అందులో ఈ ఉప్పుని మీరు పెట్టేసండి. దానిపై ఒక నాలుగు లవంగాలు, కొంచెం పచ్చకర్పూరం వేసి మీరు ఎక్కడ నెగిటివ్ వైబ్రేషన్ ఉండకూడదు అనుకుంటున్నారో అంటే అక్కడ ఆ ప్రదేశంలో మీరు దీన్ని ఉంచవచ్చు అనమాట. అంటే మీరు కిచెన్ సెల్ఫ్లో కానీ హాల్లో కానీ ఉంచేయచ్చు. ఏదైనా ఒక ప్రత్యేకమైన స్థలాన్ని బెడ్రూమ్లో అయినా పెట్టుకోవచ్చు. ఏ ప్రదేశంలో కూడా అన్నమాట మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది రాకూడదు అనుకుంటే కనుక మీరు ఈ ఉప్పుని ఈ విధంగా కూడా వాడుకోవచ్చు. అయితే మనకి లక్ష్మీదేవి నివాసంగా మన ఇంటికి వచ్చేది ప్రధాన ద్వారం దగ్గర నుంచి కాబట్టి మనం అక్కడైనా సరేనండి పెట్టేసుకోవచ్చు అనమాట ఈ ఉప్పుని. అయితే అంతేకాదండి, ఈ ఉప్పుని అంటారనమాట అరచేతిలో ఎవరికి ఉప్పు ఇవ్వకూడదని, వేరే వాళ్ళ దగ్గర కూడా మనం ఉప్పు చేతిలోంచి తీసుకోకూడదు, ఉప్పు అప్పుగా తీసుకోకూడదు అని కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తు పెట్టేసుకొని చేసుకున్నారనుకోండి, ఇక మీకు అద్భుతాలే జరుగుతాయి అని కూడా పండితులు అంటున్నారు. మళ్ళీ ఒకసారి అండి, గాజు గ్లాస్కి అయితే మీరు పసుపు రాయాలండి ఫుల్గా. కాయిన్ మీద కూడా పసుపు పొడి లేదా పసుపు ఈ కొమ్ము ఉంటే కూడా పెట్టుకోవచ్చు అనమాట. మీరు మీ దగ్గర సిరామిక్ జాడీలున్నా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు, గాజు బౌల్స్ లేకపోతే. మీరు ఈ విధంగా చేసి చూడండి, ఖచ్చితంగా అండి మీ తాకట్లో ఉన్న బంగారం మళ్ళీ మీ చేతిలోకి వస్తుంది. అంతేకాదు మీరు మళ్ళీ కొత్త బంగారం కూడా కొంటారు అని పండితులు అంటున్నారు.